Hi friends, welcome to AnjaliVlogs. నేను ప్లాంట్స్ కోసము ఆర్డర్ పెట్టాను. ఏం ఆర్డర్ పెట్టాను అంటే ఇవి స్టాండ్స్, ప్లాంట్స్ ఆర్గనైజ్ చేసుకోవడం కోసము స్టాండ్స్ని ఆర్డర్ పెట్టాను. ఈ స్టాండ్స్ ఎలా ఉన్నాయి, క్వాంటిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అని అన్బాక్సింగ్ చేసి మనం చూసేద్దాము. మనలో చాలామంది ప్లాంట్స్ని రూఫ్ మీద అండ్ టెర్రస్ మీద పెంచాలనుకుంటారు కదా, సో వాళ్ళ కోసము ఈ స్టాండ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఎవరైతే బిగినర్స్ లెవెల్లో ఈ ప్లాంట్స్ని ఆర్గనైజ్ చేయాలి అనుకుంటారో వాళ్ళకి చాలా బాగా ఈ స్టాండ్స్ యూజ్ అవుతాయి. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూసేద్దాము. మనకి స్టాండ్స్ అయితే ఎలా ఉన్నాయి, క్వాలిటీ క్వాంటిటీ అండ్ చెక్ చేసుకుందాము. మనకి ఈ ఆర్డర్లో అన్ని కాంబో సెట్ లాగా ఇచ్చారు స్టాండ్స్. ఇవి అయితే మనకి 4 స్టాండ్స్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇవి ఐరన్ స్టాండ్స్. ఇవి నేను కాంబో సెట్ లాగా ఆర్డర్ చేశాను, అందుకే ఇవి మనకి 4 స్టాండ్స్ కాంబో సెట్ లాగా మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి, నాకైతే 4 నేను ఆర్డర్ చేశాను. ఇదైతే ఇలా వచ్చాయి మనకి. వీటికి స్టాండ్కి సపోర్ట్గా ఉండడం కోసం కూడా రబ్బర్ స్టాంప్స్ లాంటివి ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి క్వాలిటీ అండ్ క్వాంటిటీ. మనకి ఇది ఎంత లెంత్లో ఉంది అని తెలియాలి అంటే అందుకనేసి నేను ఇక్కడ లెంత్ చూపిస్తున్నాను మీకు. ఇది ఎంత లెంత్ ఉంది అనేసి వీడియోలో మనకి అంతగా తెలియదు, పెద్దగా ఉన్నాయి చిన్నగా ఉన్నాయని చూడడానికి, అందుకనేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నేనైతే ఎప్పటి నుంచో ప్లాంట్స్ని ఆర్గనైజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను, బట్ నాకైతే ఇప్పటి వరకు ఛాన్స్ రాలేదు. బట్ ఇప్పుడైతే నేను ఈ స్టాండ్స్ని ఆర్డర్ చేశాను కాబట్టి ఇవి నాకైతే యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. ఈ స్టాండ్స్కి ప్రొటెక్షన్ కోసము వీళ్ళు రబ్బర్ స్టాంప్స్ మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇవైతే మనము ఒక్కొక్క స్టాండ్కి సెక్యూర్ చేసుకోవాలి. ఇవి మనకి సపోర్ట్గా ఉంటాయి స్టాండ్స్కి, అంటే అటు ఇటు కదలకుండా ఉండడం కోసము. నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మీరు కూడా ఇలా స్టాండ్స్కి సెక్యూర్ చేసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, మనము ఇవి స్టాండ్స్ లేకుండా అయినా సరే పాట్స్లో పెట్టుకొని మనం రూఫ్ మీద పెట్టేసుకోవచ్చు ప్లాంట్స్ని. కాకపోతే మనకి వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, రూఫ్ మీద మనం ఈ ప్లాంట్స్ని పెట్టినప్పుడు మనం వాటర్ వేస్తాం కదా ప్లాంట్స్కి, ఆ వాటర్తో పాటు సాయిల్ కూడా మనకి రూఫ్ మీదకి వచ్చేస్తుంది కదా, ఆ రూఫ్ మీద స్ప్రెడ్ అయ్యి రూఫ్ మొత్తం తొందరగా డ్యామేజ్ అవుతుంది. అందుకనే మెయిన్గా అసలు రూఫ్ మీద ఇలా పాట్స్ని పెట్టుకోకూడదు. ఒకవేళ మనం పాట్స్లో పెట్టుకోవాలన్నా ఇలాంటి స్టాండ్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యాయి. ఇవి పెట్టుకోవడం వల్ల రూఫ్కి ప్రొటెక్షన్ ఉంటుంది. సో నాకైతే స్టాండ్స్ బాగానే యూజ్ అయ్యాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ స్టాండ్స్ని టెర్రస్ మీద ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి. ప్లాంట్స్ ఆర్గనైజ్ చేసిన తర్వాత పార్ట్ 2 వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.